నెల్లూరు బాలభవన్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ టీచర్స్ డే సెలబ్రేషన్స్ వేడుకలను నెల్లూరు నగరం పురమందిరంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్రాంత ఉపాధ్యాయుడు కబీర్ను ఆత్మీయ సన్మానం నిర్వహించారు. కార్యక్రమానికి కార్యక్రమ నిర్వాహకులు బాలభవన్ డైరెక్టర్ సుభద్రాదేవి సారథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథులుగా గంగిశెట్టి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు. విశ్రాంత ఉపాధ్యాయుడు కబీర్ తీసుకుంటున్న పెన్షన్కు తగిన న్యాయం చేస్తున్న సందర్భంగా ఆయనకు సన్మానం చేయడం జరిగిందని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా విశ్రాంత ఉపాధ్యాయుడు కబీర్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుమారు 20 మందికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఆత్మీయ సన్మానం, మెమంటో, శాలువా, సర్టిఫికేట్తో సన్మానించారు. ఈ కార్యక్రమంలో నారాయణ, రామ్మోహన్, కొమ్మాల కృష్ణయ్య, జయప్రకాష్, అబ్దుల్ మజీద్, సింగంశెట్టి మురళి తదితరులు పాల్గొన్నారు.
రిసోర్స్ పర్సన్గా పనిచేశారు. అలాగే 100కు 100 మార్కులు సాధించినటువంటి మసీద్ గారిని కూడా మేము ఎంతో గౌరవంగా సత్కరించుకుంటున్నాం. సార్, అందరూ కానీ అందరూ పడాలి సార్, ఎందుకంటే గ్రూప్లో అందరూ ఉంటేనే కదా బాగుంటుంది.
ఓకే.
బాలభవన్ డైరెక్టర్ కి కొంతమంది చాలా దూరం నుంచి వచ్చారు, ఆత్మకూరు నుంచి. మేడం గారిని వచ్చి సత్కారం అభిమానుల తరఫున, పెన్నాల చేసే తరఫున.
రోటరీ నుంచి రావడం మీకు అడ్వాంటేజ్, ఎందుకంటే రోటరీ నుంచి ఏమన్నా చేయదలుచుకుంటే.
మేడం గారు చాలా పాఠశాలకి, అంటే రోటరీ క్లబ్బే కాదు, కొన్ని ట్రస్టులు కూడా ఉన్నాయి మేడం సంబంధించి. సో చాలా మంది బాల్ భవన్ సత్కరించుకోవడం అనేది చాలా సంతోషకర విషయం.
కబీర్, రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. అనంతపూర్ జిల్లాలో కొండకొమర్ల అనే గ్రామంలో రిటైర్డ్ అయ్యాను. నేను పుట్టింది కడప జిల్లా, పెరిగిందంతా చిత్తూరు జిల్లా, వర్క్ చేసింది అనంతపూర్ జిల్లా, ఈ అవార్డు పొందింది నెల్లూరు జిల్లా. ఏది ఏమైతేనేమి, ఇది మన ఆంధ్రప్రదేశ్. ఈ ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించుటకు ఎంతో ఉన్నతంగా నేను భావిస్తూ ఉంటాను. ఎందుకంటే పసి మనుషుల హృదయాలలో మేము విజ్ఞాన జ్యోతుల్ని వెలిగించేవారమని నా ప్రగాఢ నమ్మకం.
నా ఆధ్వర్యంలో నేను 1981లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెకండ్ గ్రేడ్ టీచర్గా జాయిన్ అయ్యాను. దాదాపు 12 విలేజ్ తిరిగాను. ఎక్కడ తిరిగినా ఆ పిల్లల యొక్క లేత మనసులు, లేత ముఖాలు చూస్తే నా మనసు ఎందుకో ఆనందంతో తేలియాడుతుంటుంది. చిన్ని కృష్ణులు కనిపిస్తారు వాళ్ళ ఫేసులో నాకు. వాళ్ళల్లో ముఖ్యంగా అమ్మాయిలంటే నాకు ఎంతో అమితమైన ఆరాధన భావం కూడా. నేటి మహిళలు పడేటటువంటి కష్టాలను చూస్తూ ఉంటే నా మనసు దాదాపు ద్రవిస్తుంది. ఎన్ని హత్యలు, ఎన్ని హత్యాకాండాలు, ఎన్ని అఘాయిత్యాలు, ఇవన్నీ చూస్తూ ఉంటే మనం సమాజంలో జీవిస్తున్నామా లేదా ఎక్కడైనా అడవుల్లో జీవిస్తున్నామా అనే భావన నన్ను నిద్ర పట్టనీయదు. వాస్తవంగా చెప్పాలి అంటే అమ్మాయిల యొక్క పురోభివృద్ధి నా యొక్క ధ్యేయంగా కూడా నేను భావిస్తాను. అదే తలంపుతోనే ప్రతి గ్రామంలో పనిచేసిన చోటంతా కాలంతో పరిమితం లేకుండా నేను ఎంతో అమ్మాయిల సేవ కోసం పాటుపడ్డాను. పనిలో పనిగా ఈ కులమతాలకి నాకు నచ్చదు, నేను అతీతుని. నా వివాహ వ్యవస్థ అయితేనేమి, నా బిడ్డల చదువులు చందులైతేనేమి, నేను వీటన్నిటికీ దూరంగానే వాళ్ళని పెంచాను. నా బిడ్డల్ని సమాజ శ్రేయస్సు కోసము డాక్టర్లుగా మార్చాను, వాళ్ళని చదివించాను. గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించాను, ప్రైవేట్ స్కూళ్ళలో చదివించలేదు. మండల ప్రజా పరిషత్ స్కూల్లో, ఎలిమెంటరీ స్కూల్లో చదివించి చౌడేపల్లి, చిత్తూరు జిల్లా చౌడేపల్లి ఉన్నత పాఠశాలలో నా పిల్లల్ని తర్ఫీదిచ్చాను. ఆ తర్ఫీదిచ్చే క్రమంలో అనేక మంది పేద విద్యార్థులకి ఉచితంగా సేవ చేశాను, ఉచితంగా విద్య బోధించాను. అందులో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పిల్లలు, ఎవరూ లేని అమాయకులు, అండదండలు లేని పిల్లలు, అటువంటి పిల్లలకి ప్రత్యేకత ప్రాధాన్యత ఇచ్చి ఎంతోమంది ఇప్పుడు బార్డర్స్లో సెక్యూరిటీ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు. వాళ్ళకి నేను ఉచితంగా చెప్పాను ఆనాడు. వాళ్ళు వచ్చి, సార్ మీరు పెట్టిన భిక్షే సార్ ఇది, బార్డర్స్లో గుడారాలలో మేము మీ గురించి చెప్తూ ఉంటాము, అనేక రాష్ట్రాల వాళ్ళు వస్తూ ఉంటారు మాకు, మేమందరం అక్కడ నైట్ టైము కాగడాల వెలుగులో మాకు కబీర్ సార్ అని ఆయన ఉన్నాడు, ఆయన చెప్పిన విద్యయే నేను దేశ సేవకు వచ్చాను ఇంత దూరము అని చెప్తూ ఉంటే నా వెంట్రుకలు నిక్కపరుచుకునేటి. ఈ దేశం కోసం నేనేం చేస్తున్నాను? నేను శిక్షణ ఇచ్చిన విద్యార్థులు ఒక పాకిస్తాన్ బార్డర్లో ఉన్నారు, చాలు నా జీవితానికి అది. నేను చేసిన విద్య వల్ల ఎంతోమంది డాక్టర్లు అయ్యారు, వచ్చారు, కాళ్ళకు నమస్కారాలు పెట్టారు. ఒకే మాట చెప్పాను, నాయన పేద ప్రజలని దయగదా చూడండి, డబ్బు కాదు ప్రధానము, పేద ప్రజలకు సేవ చేయండి, అందులో కులమతాలు చూడొద్దండి, ఈ కులమతాలు మానవులు నిర్మించుకున్నటువంటి ఇవి గోడలే, దయచేసి నా గురువుగా మీరు నాకు ఇచ్చే కానుకది. రోజుకు కనీసం అంటే ఒక 4-5 మంది పేద పేషెంట్లకైనా మీరు వైద్య సదుపాయం చేయండి అని వాళ్ళకు చెప్పాను, నా బిడ్డలకు చెప్పాను, నా కొడుకు చెప్పాను. ఇప్పటికీ నా కొడుకు నా మాట తప్పకుండా రోజు కనీసం ఇద్దరు ముగ్గురు పేషెంట్లకైనా ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తూ నాకు ఫోన్ చేసి చెప్తుంటాడు, డాడీ ఈరోజు నువ్వు చెప్పినట్లు ఇద్దరు పేషెంట్లకి నేను దంతాలు బిగించాను, ట్రీట్మెంట్ ఇచ్చాను, ఆపరేషన్ చేశాను చెప్తూ ఉండేటప్పుడు నా బిడ్డ పట్ల నాకు ఎంతో ఆనందం అవుతుంది. నా బంగారు తల్లి నా కూతురు, నా కూతుర్ని MBBS MD చేశాను. మన నారాయణ కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు, పారామెడికల్ కాలేజీకి ప్రొఫెసర్గా. తనకు చెప్పాను ఎప్పుడు when she was studying medicine, అమ్మ పేదవాళ్ళని జాగ్రత్తగా చూడు తల్లి, అదే నీ జీవితానికి ఉన్నతమని చెప్పాను. ఒకానొక సందర్భంలో ఒక మాట చెప్పింది, డాడీ ఒక ఎస్టీ అమ్మాయికి డెలివరీ చేస్తున్నాను, ఆ ఉమ్మని నా నోట్లో పడింది అనింది. నీ జీవితం ధన్యమైందమ్మా అన్నాను. ఆ రోజు ఒక ఎస్టీ అమ్మాయికి డెలివరీ చేసే టైంలో ఇది బిడ్డను తీసే క్రమంలో ఉమ్మనీరు నా మొగం మీద నా నాలుక మీద పడింది అనింది. అప్పుడు నా మనసు నిజంగానే పులకరించిపోయింది. ఎందుకంటే అది నీ జన్మ ధన్యమైందమ్మా అన్నాను. నాకు అటువంటి మనోభావాలతో నేను ఉన్నాను ప్రజెంట్. ఈ కులాలు మతాలు ఇవి నాకు ఎందుకో నచ్చవు. నా నిరంతర తపనంతా మహిళల యొక్క అభ్యున్నతిపైనే ఉంటుంది. మహిళలను ఏ విధంగా నేను చేదోడు చేయగలను, ఏ విధంగా చేయగలను వాళ్ళకి అనే తపనతోనే ఉంటాను. 2012లో రిటైర్డ్ అయ్యాను యాజ్ హెడ్ మాస్టర్గా. అప్పటి నుంచి 3 సంవత్సరాల పాటు ఇల్లు కట్టుకోవడము, బిడ్డలకి పెళ్ళిళ్ళు చేయడము, ఈ కార్యక్రమంతో జీవితం గడిచిపోయింది. భార్యకు క్యాన్సర్ రావడము, ఆమె కాలం అయిపోవడము, ఈ ఇందరితో ఉన్నాను. తర్వాత నుంచి ఏమిటి జీవితము, నేనేం సాధిస్తున్నాను అనేటటువంటి తలంపుతో బాధపడుతూ ఉన్నాను. ఒకానొక సమయంలో మంత్రి పెన్షన్ తీసుకుంటే కూడా సిగ్గుపడ్డాను. నేను దేశానికి ఏం చేస్తున్నాను, ఎందుకు నాకు గవర్నమెంట్ పెన్షన్ ఇస్తుంది, ఏం కూలి చేస్తున్నాను దేశానికి, ఏం సేవ, ఎందుకు నాకు నెల అయ్యే లోపల ఇంత ఇస్తుంది డబ్బు, అన్నీ 500 రూపాయలు కట్టలు ఇస్తుంది, నేనేం కష్టపడ్డాను, ఏం చేస్తున్నాను అనే తలంపుతో ఎంతో మనోవేద చెందేవాడిని. పెన్షన్ ఇంత ఇస్తున్నారు అంత ఇస్తున్నారు కాదు నా సమస్య, ఎందుకు ఇవ్వాలా, ఎందుకు అనేటటువంటి బాధతో ఉన్నప్పుడు మనసులో నా భార్య యొక్క తలంపు తలిసిన, పేద విద్యార్థులకు వెళ్ళి చదువు చెబుదాము, అప్పుడు చెబితే నేను తృప్తిగా పెన్షన్ తీసుకోగలను, ఈవెన్ it is pension అనేటటువంటి కోణంతోనే ప్రైవేట్ పాఠశాలల్లో ఇంత ఇస్తాము అంత ఇస్తాము వచ్చి చెప్పండి అని ఎంతో రిక్వెస్ట్ చేసుకుంటే కూడా ప్రైవేట్ స్కూళ్ళకి నేను పోలేదు. ఎందుకంటే వాళ్ళంతా కమర్షియల్ పర్సన్స్.
దానికంటే నా బిడ్డలు ఉన్నారు జెడ్పీ స్కూల్లో, నా బిడ్డలు అమాయకులు. వాళ్ళకి చెబితే భగవంతుడు అనేవాడు ఉంటే, వచ్చే జన్మంటూ ఉంటే పుణ్యమన్నా వస్తుందేమో అనే తలంపుతోనే మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఈ మాటలు. ఆ తలంపుతోనే నేను ధనలక్ష్మీపురంలో జెడ్పీ స్కూల్కి వెళ్ళి హెడ్ మాస్టర్ గారిని అడిగాను 1.5 month back, 2 months back. లక్షణంగా చెప్పండి సార్ అన్నాడు. టైం టు టైం, ఇంకా ఎక్స్ట్రా టైం దొరికితే టైం చెప్తున్నాను. Okay, thank you sir.